నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. జగనన్నకున్న కసేంటో తెలుసా? ప్రజల మీద కసి, ప్రగతి మీద కసి, పరిశ్రమల మీద కసి, రాజధానిపై కసి, దళితులు బడుగులపై కసి, అలాగే కోర్టులు, ఎన్నికల సంఘం, మీడియా వంటి వ్యవస్థలపై కసి, ప్రతిపక్షాలపై కసి, ఇచ్చిన హామీలపై కసి, ప్రజావేదికపై కసి, అన్న క్యాంటీన్లపై కసి అని ప్రజలు భావిస్తున్నారు. కానీ జగనన్న మాత్రం తనకి వేరే కసి ఉందని ప్రతిపక్ష నేతగా చెప్పారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. అధికారం చేతికి వచ్చాక ఆ కసి ఎవరి మీద తీర్చుకున్నారో చర్చిద్దాం. మన చర్చలో పాల్గొంటున్న వారు కె వినయ్ కుమార్ గారు దళిత బహుజన ఫ్రంట్ నుంచి, అలాగే విష్ణువర్ధన్ రెడ్డి గారు న్యాయవాది తిరుపతి నుంచి. చర్చలోకి వెళ్లే ముందు జగన్ కసేంటో ఆయన మాటల్లోనే ఒకసారి విందాం.
అంటే నాకు కక్కుర్తి లేదు, కేసులంటే నేను భయపడను. నాకున్నదేమిటో తెలుసా? కసి ఉంది నాకు. నాకున్న కసి ఏమిటో తెలుసా? ఆ ప్రత్యేక హోదా తేవాలి అన్న కసి నాలో ఉంది. ప్రతి ఉద్యోగ ప్రతి యువకుడికి ఉద్యోగం ఇప్పించాలన్న కసి నాలో ఉంది. నాలో ఉన్న కసి ఏమిటో తెలుసా? రైతులకు మళ్ళీ వ్యవసాయం పండుగ చేయాలి అన్న కసి నాలో ఉంది అన్నది నా కసి. కసి ఏమిటో తెలుసా? అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు నాలుగు సంవత్సరాల్లో మద్యపానాన్ని పూర్తిగా తీసేయాలని.
వినయ్ కుమార్ గారు, జగన్ మాటలు విన్నారు కదా, వీటిలో ఏ ఒక్కటైనా కార్యరూపం దాల్చడానికి జగన్ కసిగా పనిచేశారా?
సార్, జగన్ గారు మాటల్లో కసి ఉంది కానీ కార్యాచరణలో కసి లేదండి. ప్రత్యేక హోదా అనే అవకాశాన్ని ఎప్పుడూ ఆయన ప్రస్తావించలేదు. ఆయనకి ఇరవై రెండు మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం సత్సంబంధాలు ఉన్నాయి. ఈ రాష్ట్రం యొక్క పునర్నిర్మాణంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని ఆయన ఎక్కడ కూడా భాగస్వామ్యం చేయలేదు. అట్లాంటి ఒక ఎక్కడ ఈ రాష్ట్రంలో పునర్నిర్మాణ చట్టంలో ఉన్న అనేక అంశాలని ఎక్కడా ప్రస్తావించలేదు. ఆయన ఎంతసేపు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకోవడం తప్ప ఎక్కడా కూడా ఆయన ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలు ఎక్కడా ఆయన భాగస్వామ్యం చేయలేదు ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ వైపుగా అడుగులు వేయలేదు. ఈ కేంద్రంలో బీజేపీ మన సహాయంతో అధికారంలోకి వచ్చుంటే నేను అది సాధించేవాడినే, కానీ లేకపోతే నాకు సాధ్యం కాదని చెప్పడం అనేది ఆయన యొక్క రాజకీయ దివాళా కోరుతనాన్ని నిదర్శనం అది. ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న హక్కుని అడిగేదానికి రాజకీయాలతో సంబంధం లేకుండా చేయాలి. ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక కసిగా పునర్నిర్మాణం చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పరిష్కారం అయ్యేది, పరిశ్రమలు వచ్చాయి, ఆర్థిక స్థితిగతులు మారాయి, అభివృద్ధి అనేటువంటి అంశానికి ఈ రాష్ట్రం చాలా చిరునామాగా ఉండేది. ఈ మొత్తం ఈ కోస్టల్ బెల్ట్ అంతా కూడా డెవలప్ జరిగే అవకాశం ఉంది. ఇట్లాంటి అంశాలన్నిటి కూడా ఆయన విస్మరించి దాన్ని ఎక్కడా ప్రస్తావించలేదు. ఆ కసి లేదు ఆయనకి, నీరసంగా మారిపోయాడు ఆ విషయంలో. ప్రభుత్వం దగ్గర తల వంచేసాడు, కేంద్ర ప్రభుత్వం దగ్గర. రైతులకి పండగ చేస్తున్నాడు వ్యవసాయాన్ని. ఈరోజు వ్యవసాయం దండగ్గా మారిపోయింది. మరి కౌలు రైతులకి ఈరోజు గిట్టుబాటు ధర లేదు, వాళ్ళకి రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ రావట్లేదు. వ్యవసాయ రంగం ఈరోజు సంక్షోభంలో ఉంది.
వ్యవసాయ రంగంలో కనీస మద్దతు ధర కూడా లేని పరిస్థితి ఉంది. చాలా పంటల బీమా జరగలేదు. కేంద్ర ప్రభుత్వం వచ్చేటువంటి ఇన్సూరెన్స్లు కానీ చాలా విషయాల్లో అవి ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది. రైతు భరోసా కేంద్రాలు అనే పేరుతోటి ఒక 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 మార్మికతని సృష్టించి రైతుల్ని మభ్యపెట్టేటువంటి కేంద్రాలుగా వాటిని మార్చాడు తప్ప వాటిని ఎక్కడ కూడా రైతులకి ఫెసిలిటేషన్ చేసి వాళ్ళకు మార్కెట్ మద్దతు ధర రావడానికి కానీ వాళ్ళకి పంటలు గిట్టుబాటు ధర, వాళ్ళు చాలా ప్రాంతాల్లో రైతులకి తుఫాన్లు వచ్చినప్పుడు కొట్టుకుపోయినాయి, వాళ్ళకి రావాల్సిన నష్టపరిహారం చెల్లించలేదు. మద్యపాన నిషేధం అనే బా మాట చాలా ఆయన నవరత్నాల్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా ఆయన చాలా కసిగా చెప్పాడు మద్యపాన నిషేధం చేస్తాను. మద్యపానం ప్రభుత్వం ఈరోజు చేస్తుంది. లిక్కర్ బిజినెస్ని డిజిటల్ పద్ధతిలో కాకుండా డబ్బుల రూపంలో తీసుకుని చేసేటువంటి వ్యాపారం ప్రభుత్వమే చేస్తూ ఉంది. దానికి ఎక్కడ కూడా జిఎస్టీ సంబంధించినటువంటి లెక్కలు కానీ ప్రభుత్వ ఆదాయ విషయంలో కానీ ఎక్కడా లేదు. పైగా చాలా నాసిరకమైనటువంటి లిక్కర్ని ఈరోజు సరఫరా చేస్తూ ఉన్నారు. ఎంత నాసిరకం అంటే మొత్తం దాదాపుగా ఇరవై ఐదు ముప్పై శాతం మంది అనారోగ్యం పాలైపోయారు. మొత్తం లిక్కర్ లిక్కర్తో లిక్కర్ తాగే వాళ్ళలో చాలా పేదలు తాగుతూ ఉన్నారు. అవన్నీ కూడా ప్రజల ప్రాణాలతోటి వాళ్ళ కుటుంబాల ఆర్థిక స్థితిగతులను అన్నీ కూడా చిన్నాభిన్నం చేసే పద్ధతులు ఉంది. అట్లాంటి వ్యవస్థని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కసిగా ఇది కసిగా చేస్తున్నాడు. అంటే మద్యపాన నిషేధం కాదు, మద్యాన్ని ఏరులే పారిస్తూ కసిగా వ్యాపారం చేస్తూ ప్రధాన ఆర్థిక వనరుగా రాష్ట్రాన్ని మార్చుకుని తన వ్యాపారాన్ని కూడా దానిలో భాగం అంతర్భాగం చేసుకుని మొత్తం మద్యపానాన్ని కాకుండా మద్యం ద్వారా ఆదాయ వనరుని తన వ్యక్తిగత ఆదాయాన్ని పెంచుకునేట్టుగా ఒక మాఫియాని, మద్యం మాఫియాని సృష్టించాడు. మద్యమే కాదు, గంజాయి, గంజాయే కాదు, మొత్తం పాన్ పరాగ్ ఇట్లాంటివన్నీ కూడా చాలా విచ్చలవిడిగా పిల్ల యువకుల జీవితాలతోటి భవిష్యత్ తరానికి అన్యాయం చేసే పద్ధతిలో, మత్తుతో చిత్తు చేసేటువంటి పద్ధతిలో కాలేజీలకి స్కూలు కూడా దాన్ని సరఫరా చేసే పద్ధతి వచ్చింది. అత్యున్నత అత్యున్నతమైన కసి ఇక్కడ చూపించాడు. ధనాన్ని దోచుకునే దగ్గర కసిగా ప్రదర్శించాడండి.
జగన్కు మరికొన్ని అంశాల్లోనూ కసి ఉంది. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఏమిటో తెలుసా? మళ్ళీ చదువుల విప్లవం తీసుకోని రావాలి. ప్రతి పేదవాడిని చదివించాలి, చదివించి డాక్టర్లు చేయాలి, ఇంజనీర్లు చేయాలి, కలెక్టర్ వంటి పెద్ద పెద్ద చదువులు చదివించాలి. నాకున్న కసి ఏమిటో తెలుసా? ప్రతి పేదవాడికి మంచి చేయాలి. నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలి, నా నాన్న ఫోటో పోతో పాటు పక్కన. నాకున్న కసి ఏమిటో తెలుసా? ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా మార్చడం నాకున్న కసి. నాకున్న కసి ఏమిటో తెలుసా? అవినీతి పైన నిర్దాక్షమైన పోరాటం చేసి అందరినీ జైల్లో పెట్టేయాలన్నదే నాకున్న కసి.
విష్ణువర్ధన్ రెడ్డి గారు విన్నారు కదండి, ముఖ్యమంత్రిగా గద్దెనెక్కిన తర్వాత రాష్ట్రాభివృద్ధి లేకపోతే అవినీతి అంతం పైన జగన్ ఎంత మేర కసి చూపించారు అసలు?
అవినీతి పైన మాట్లాడుతున్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అందరూ నవ్విపోతారండి. ఎందుకంటే ఈ దేశంలోనే అత్యంత కరప్షన్ చీఫ్ మినిస్టర్ ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు మనీ లాండరింగ్ కింద, టెరా యాక్ట్ల కింద, లేకపోతే క్విట్రోకో కింద ఈరోజు లక్షల కోట్ల అవినీతి సొమ్మును దాచుకున్నట్టు కేసులు ఎదుర్కొన్నటువంటి ఈ ముఖ్యమంత్రి అవినీతి గురించి మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటు. ఏమాత్రం నైతిక అర్హత లేనటువంటి ముఖ్యమంత్రి ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. దొంగే దొంగ అన్నట్టు ఉంటుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక నేరస్తుడైనప్పుడు మిగతా నాయకుల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనం ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి పరిస్థితులు నెలకొంటాయో మనకందరికి కూడా తెలుస్తుంది. అజయ్ అవినీతివంతుడైనప్పుడు కింది స్థాయిలో ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, లో క్యాడర్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఏ విధంగా ప్రజలను పీడించుకొని తింటారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈరోజు డబ్బు ఏంది ఏ పని కూడా జరగనే జరిగే పరిస్థితి మన రాష్ట్రంలో లేదు. ప్రతి చోట్ల లంచం తీసుకుంటా ఉన్నారు. ఎక్కడ లంచం అవినీ రూపుమాపింది అని అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అవినీతి అనేది ఆంధ్రప్రదేశ్ కేర్ ఆఫ్ అడ్రస్ అయింది, కానీ అవినీతి లేని ఆంధ్రప్రదేశ్ మనం ఊహించలేము. అతనికి రాష్ట్రం యొక్క అభివృద్ధి పైన ఎటువంటి చిత్తశుద్ధి లేదు. ఈ ఐదు సంవత్సరాల్లో అతని యొక్క పరిపాలన చూస్తే మనకు అర్థమవుతుంది. ఈరోజు సంక్షేమ పథకాల పేరుతో జనాలను డైరెక్ట్గా నేను కొనుక్కుంటున్నానని ఈరోజు చెప్తున్నారండి బయట.
పరిశ్రమల మూసివేత, యువతకు ఉపాధిపై జగన్ ఏం చెప్పారో ఇప్పుడు విందాం.
చంద్రబాబు నాయుడు గారి హయాంలో కొత్తగా పరిశ్రమలేవి కూడా రాలేదు కదా, కానీ ఈయన పెంచిన కరెంటు ఛార్జీల వల్ల, ఈయన పెంచిన రాయల్టీస్ వల్ల, పరిశ్రమలకు హక్కుగా ఇవ్వాల్సిన రాయితీలు ఇవ్వకపోవడం వల్ల ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు కూడా మూతపడడం కూడా ఇవాళ మన రాష్ట్రంలో చూస్తా ఉన్నాం.
వినయ్ కుమార్ గారు, అప్పట్లో జగన్ ఏమన్నారో పరిశ్రమల గురించి, విద్యుత్ ఛార్జీల పెంపు గురించి విన్నారు కదా. ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పరిపాలన ఎలా ఉంది ఈ విషయంలో?
పరిశ్రమలు, కొత్త పరిశ్రమల సంగతి దేవుడెరుగు, కానీ ఉన్న పరిశ్రమలు చాలా వెళ్ళిపోయినాయండి. స్వయాన మన రాష్ట్రంలో ఎంపీ, మన గుంటూరు ఎంపీగా ఉన్నటువంటి గల్లా జయదేవ్ గారు తన ఫ్యాక్టరీని తీసుకెళ్ళిపోయి హైదరాబాద్లో పెట్టుకున్నాడు. తర్వాత విశాఖపట్నం ఎంపీ గారు ఆయన నేను ఇక్కడ వ్యాపారం చేయను, హైదరాబాద్లో పెట్టుకుంటానని చెప్పాడు. అంటే ఇద్దరు ఎంపీలండి, ఒకళ్ళు ఆయన పార్టీ, రెండు ప్రతి ప్రతిపక్ష పార్టీ పార్టీ వాళ్ళు, ఇద్దరు ఎంపీలు వ్యాపారస్తులు ఇక్కడ నుంచి వ్యాపారాలని హైదరాబాద్ షిఫ్ట్ చేసుకున్నారు ఆ రోజే, చాలా రోజుల క్రితం. అట్లాగే చాలా వ్యాపారాలు గుం ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోయి అంతా హైదరాబాద్లో, కర్ణాటకలో, చెన్నైలో చేసుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ నుంచి వ్యాపారస్తులు చాలామంది బయటికి వెళ్ళిపోయారు. కొత్త పరిశ్రమలు రావడం అనేది అది మనకి అసలు అర్థం కాని విషయం. అది అది ఎక్కడ దానిలో ఎక్కడ మనకు కనిపించట్లేదు. అట్లాంటి ఒక వాతావరణం ఎక్కడా లేదు. ఆంధ్రప్రదేశ్లో ఫ్రెండ్లీ ఇండస్ట్రీ అనేటువంటి కాన్సెప్టే లేదండి. ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చరు బాగా దెబ్బతింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. రోడ్లు లేవు, ఎలక్ట్రిసిటీ సప్లై సరిగ్గా సరిగా లేదు, విపరీతమైనటువంటి బ్యూరోక్రటిక్ అట్లాగే ఈ పొలిటికల్ డామినెన్స్ విపరీతంగా పెరిగిపోయింది. ఏ పరిశ్రమ పెట్టాలన్నా వాటర్ అడుగుతున్నారు. సో దానివల్ల ఏమైపోయిందంటే రాష్ట్రంలో పరిశ్రమలు రావటం అనేది చాలా ఇబ్బందికరమైంది. ఒకవేళ ఎవరైనా ధైర్యం చేసి వచ్చినా కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాల కాలంలో పారిశ్రామికంగా చాలా దివాళా తీసింది, దెబ్బతింది, పారిశ్రామిక ప్రగతి అడుగంటిపోయింది. ఈ దళిత పారిశ్రామికవేత్తలు పాలసీ కూడా డెవలప్ చేసే మేమంతా కలిసి, దానిలో కూడా ఒక ఒక లోను లేదు, ఒక పరిశ్రమ రాలేదు, ఒక రకమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడ జరగలేదండి. అట్లాగే సెంట్రల్ నుంచి వచ్చే చాలా స్కీములు ఉన్నాయి, చాలా పరిశ్రమలు పెట్టుకునే సెంట్రల్ పాలసీస్ ఉన్నాయి, సెంట్రల్లో ఉండి వచ్చేటువంటి బలహీన వర్గాలకి అవకాశం ఉండేటువంటి ఇండస్ట్రియల్ పాలసీస్ కూడా ఉన్నాయి, అవి కూడా ఎక్కడ ఇంప్లిమెంట్ జరగలేదు. ఎస్సీ కార్పొరేషను ఇట్లాంటి స్వయం ఉపాధి పథకాలు, ఈ ఎస్టీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ మూసేశారు. చిన్న పరిశ్రమలు, ఎంఎస్ఎంఈలు దాదాపుగా ఈ రాష్ట్రంలో మూతపడిపోయినాయి. చాలా పాలసీ మేకింగ్లో కానీ, ఎగ్జిక్యూషన్లో కానీ, ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేసే దగ్గర కానీ ప్రభుత్వానికి ఎక్కడ చిత్తశుద్ధి కనిపించలేదు. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పరిశ్రమలు పెట్టాలన్నా, పరిశ్రమలు నడపాలన్నా తను వాటాదారుడుగా అడుగుతున్నాడు. ఆయనతో పాటు ఆయనకు ఉన్నటువంటి ఆయన అనుచరులు అంతా కూడా అది ఏ లెవెల్లో అయినా సరే, ఎమ్మెల్యే స్థాయి నుంచి మంత్రి స్థాయి నుంచి ముఖ్యమంత్రి స్థాయి వరకు, సీఎం వరకు కూడా అంతా కూడా పార్ట్నర్షిప్ అడుగుతున్నారు ప్రతిదానిలో. సో అందుకని ఎవరు కూడా ఇక్కడ నడపలేని పరిస్థితి ఉంది. కియా ఫ్యాక్టరీ కూడా చెన్నైకి కొంత పార్ట్స్ తీసుకెళ్ళిపోయారు. పారిశ్రామిక ప్రగతి అనేది అది చాలా హాస్యాస్పదమైన మాట ఈ రాష్ట్రంలో మాట్లాడుకోవడం. ప్రభుత్వాలు పాలసీలు చేయడం ఒకటే కాకుండా పాలసీని ఎగ్జిక్యూట్ చేసేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు గత ప్రభుత్వంలో కనిపిస్తుంది. సెమినార్లు, వర్క్షాపులు, లేదా ట్రేడ్ ఫెయిర్స్, లేకపోతే ఎక్స్పోజర్ విజిట్స్, లేకపోతే దానికి కావాల్సినటువంటి బ్యాంకింగ్ సిస్టము, ఇవన్నీ రెగ్యులర్ ఒక ఒక మెకానిజం నడిచేది. మన దగ్గర అవన్నీ లేవండి ఈ రోజున. గత ప్రభుత్వంలో వాళ్ళు ఒక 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 వాతావరణం క్రియేట్ చేశారు. అంటే ఇన్వెస్టర్ రావడానికి వీలుగా వాళ్ళకి ఒక మర్యాద ఇచ్చినట్లుగా వాళ్ళందరికీ కూర్చోబెట్టి మాట్లాడతాం, ముఖ్యమంత్రి గారి స్థాయిలోనూ, లేకపోతే చీఫ్ సెక్రటరీ స్థాయిలోనూ, లేకపోతే ఆ డిపార్ట్మెంట్ మంత్రుల్లో వాళ్ళంతా కలిసి మాట్లాడతాం, ఒక వాతావరణం హోప్ జనరేట్ చేసేవాళ్ళు.
పోలవరంపై జగన్ మాటలను ఇప్పుడు చూద్దాం.
ప్రాజెక్టు పనులు మొదలైపోయాయి. ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము, నీళ్ళు ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్తాను. ప్రాజెక్టు మంచి స్పీడ్లో జరుగుతూ ఉంది. ప్రాజెక్టు బాగా కూడా పనిచేస్తూ ఉంది. బాగా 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 కూడా వర్కులు కూడా జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. ఈ ప్రాజెక్టును ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నాను అధ్యక్ష. ఆ అవరోధాలు అన్నీ కూడా అధిగమించి ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను.
సో ఇవన్నీ కూడా అధిగమించి ఇప్పుడు దేవుని దయ వల్ల కొంచెం గాడిలో పడింది. రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు కూడా పెట్టే పరిస్థితి
వస్తుంది.
విష్ణువర్ధన్ రెడ్డి గారు, చూశాం కదండి, జగన్ ప్రభుత్వం పోలవరం అభివృద్ధి కోసం, నిర్మాణం కోసం ఏమైనా చేసిందా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టును పట్టించుకున్న పాపానే పోలేదండి. కేవలం మాటలకే పరిమితమైన శుష్క వాగ్దానాలు తప్పించి ఆయన చేసిందైతే ఏమీ లేదండి. గతంలో ఉన్నటువంటి మంత్రి అనిల్ కుమార్ యాదవ్ నోరు తప్పించి పని అయితే ఏమీ లేదు. అతనికి ఏమాత్రం అవగాహన లేదు. పోలవరం డ్యామ్ గురించి అవగాహన లేదు, పట్టిసీమ ప్రాజెక్టు గురించి అవగాహన లేదు, లేకపోతే గుండ్రేవుల ప్రాజెక్టు గురించి అవగాహన లేదు, లేకపోతే గాలేరు నగరి ప్రాజెక్టు గురించి అవగాహన లేదు, లేకపోతే గుండ్లకమ్మ రిజర్వాయర్ గురించి అవగాహన లేదు, లేకపోతే వెలుగొండ ప్రాజెక్టు గురించి అవగాహన లేదు. కేవలము నోరుందని చెప్పేసి జగన్కు తానా అంటే తందానా అనే భజన కొట్టే వ్యక్తి అనే చెప్పేసి అనిల్ కుమార్కు మంత్రిని చేశాడు. తీరా రెండు సంవత్సరాలు అయిపోతానే ఇంకొక మంత్రిని తీసుకొని వచ్చాడు, సంబరాల రాంబాబు, అందరికీ తెలుసు. అసలు నాకు ప్రాజెక్టు గురించే తెలియదు, పోలవరం అంటే ఏందో తెలియదు. ఏ ఒక్క ప్రెస్ మీట్లో కూడా ప్రాజెక్టు యొక్క పురోగతి పైన ఏ రోజు కూడా చర్చించినటువంటి అంబటి రాంబాబు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నీటిపారుదల శాఖ మంత్రి కూడా అంటే మనందరి దౌర్భాగ్యం అనుకోవాలి తప్పించి మరొకటి కాదండి.
రైతులకు ఈ పాస్బుక్ల జారీ మీద జగన్ గతంలో ఏమన్నారు, ఆయన మాటల్లోనే విందాం.
ముఖ్యంగా పాస్బుక్ అనేది లేకుండా ఉట్టి ఈ పుస్తకం ద్వారానే మనం ఆపరేట్ చేసే కార్యక్రమం చేస్తే ఈ పుస్తకమైనా కానీ కంప్యూటర్స్ అయినా కానీ ఏవైనా కూడా అది రెవెన్యూ డిపార్ట్మెంట్ చేతుల్లోనే ఉంటుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరితో అన్నా కొల్యూడ్ అయిపోతే, హ్యాకింగ్ జరిగిందంటే పూర్తిగా రెవెన్యూ రికార్డ్స్ అన్నీ మార్చేస్తే అసలు ఓనర్ ఎవడో కూడా తెలుసుకోలేని పరిస్థితిలోకి వ్యవస్థ పోతుంది అధ్యక్ష. కాబట్టి దయచేసి పాస్బుక్ అనేది ఖచ్చితంగా పెట్టండి. పాస్బుక్ అనేది రైతు దగ్గర ఉంటే కనీసం రైతన్న రైతు అనేవాడు కనీసం పోయి అవి చూపించి కనీసం కరెక్ట్ రికార్డ్స్ని కరెక్ట్ చేసేదానికోసం ఒత్తిడి తీసుకొచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఆ రికార్డ్స్ తీసుకొని పోయి కనీసం కోర్టుకైనా పోయే అవకాశాలు కూడా ఉంటాయి.
వినయ్ కుమార్ గారు, జగన్ మాటలు విన్నారు కదా, అధికారంలోకి వచ్చిన తర్వాత, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత భూ హక్కుల విషయంలో ఏం చేస్తున్నారు?
ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి యాక్ట్ తీసుకొస్తే ఆ యాక్ట్ ఆధారంగా వాళ్ళకి ఏదైనా డిస్ప్యూట్స్ వస్తే ఆ డిస్ప్యూట్స్ని సెటిల్ చేయడానికి కోర్టులకు వెళ్ళే పని లేకుండా వాళ్ళు ఒక ఊర్లో ఉండే ఒక పెద్ద మనిషిని చదువుతో సంబంధం లేకుండా, చట్టాలతో సంబంధం లేకుండా, అవగాహన లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఒక పెద్ద మనిషిని కమిషనర్గా అపాయింట్ చేస్తే ప్రభుత్వం రెవెన్యూ రెవెన్యూ ఆఫీసర్ వాళ్ళు అతను కూర్చుని ఇచ్చే తీర్పు అంటే పెద్దరాయుడు తీర్పుల ద్వారా భూమి వివాదాలు సెటిల్ చేయొచ్చు అనే పద్ధతుల్లో ఆ ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావడం అనేటువంటిది ఈ రోజున ఒక ప్రమాదకరమైన అంశం. ఇది ఏదో లాయర్లకి ఫీజులు పోతాయి, కోర్టులో కేసులు పోతాయి అనే విషయం కాదు. మొత్తం ల్యాండ్ అనేది కబ్జా కాబోతుంది రాష్ట్రంలో. పేదలు రైతుల చేతుల్లోంచి భూములు పోతున్నాయి. రాబోయే రోజుల్లో ల్యాండ్ కబ్జా అవుతుంది, ల్యాండ్ మాఫియా పెరగబోతుంది. ఇది ఒక దుర్మార్గమైన వ్యవస్థ అని లాయర్లు విఘ్నతతోటి వాళ్ళ మొత్తం కోర్టు కేసులన్నీ పక్కన పడేసి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తూ ఉన్నారు. ఆ యాక్ట్ రద్దు చేయాలి, టైటిల్ యాక్ట్ రద్దు చేయాలని కోరుతూ ఉన్నారు. ఈ పాస్ పుస్తకాలు వాళ్ళు చాలా డెలిబరేట్గా చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం ప్రభుత్వం తన గుప్పిట్లో పెట్టుకుని ల్యాండ్స్ని కబ్జా చేసేటువంటి పెద్ద ప్రక్రియ. అంటే ప్రభుత్వంలో ఉన్నది పాలకుల మాఫియానా? పెద్ద ప్రశ్న ఈ రోజున మనకి. మాఫియా అంటే ఎవరండి? చట్ట ఉల్లంఘన చేసేవాళ్ళు, రాజ్యాంగ ఉల్లంఘన చేసి ఆల్టర్నేటివ్ సృష్టించి పనిచేసేవాళ్ళు. వాళ్లే పాలకులుగా వస్తే, వాళ్లే చట్టాలని ఉల్లంఘిస్తే, వాళ్లే రాజ్యాంగం ఉల్లంఘిస్తే వాళ్ళని మాఫియా అనాలా ఏమనాలి? మన ప్రభుత్వం, మన పాలన మాఫియాయిజ్డ్ గవర్నెన్స్తో ఉన్నది. ఇది నేను చాలా కాలంగా అబ్జర్వ్ చేస్తున్న విషయం చెప్తున్నాను, ఒకరోజు స్టేట్మెంట్ చేయట్లేదు. మాఫియాకుండే అన్ని లక్షణాలు ఈ ప్రభుత్వంలో ఉన్నాయి. రాష్ట్రంలో ప్రజల హక్కులన్నీ హరిస్తూ ఉన్నారు. మొత్తం నూతన సంపన్న వర్గాలను సృష్టిస్తున్నారు. పాత వ్యవసాయ పద్ధతులని తొలగిస్తూ ఉన్నారు. ల్యాండ్ అనే దాన్ని అగ్రికల్చర్ సెక్టార్ నుంచి కమర్షియల్ సెక్టర్లో ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఒక పెద్ద భూదందా, ఇది పెద్ద స్కామ్. ఇది భారతదేశంలో ఏ రాష్ట్రంలో పెద్ద స్కామ్ ఆంధ్రప్రదేశ్ జరుగుతుంది. ముప్పై లక్షల ఇళ్ల స్థలాలనే పేరుతోటి చేసిన స్కామ్ చిన్న స్కామ్ కాదు. మొత్తం కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని తన ఎమ్మెల్యేలకి, తన రాజకీయ పార్టీల నుండి కార్యకర్తలకి, నాయకులకి, ప్రభుత్వ అధికారులకి ట్రాన్స్ఫర్ చేశారు. ఇది ఒక రకం చెప్పాలంటే ప్రభుత్వమే లైసెన్స్ ఇచ్చింది, మీరు అక్రమాలు అవినీతి చేయాలని. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా మొత్తం వ్యవస్థనంతా కూడా వాళ్ళ చేతిలో పెట్టుకోవాలని చూస్తున్నారు. మొత్తం ల్యాండు, మైనింగు, తర్వాత ఇసుక, ఇట్లాంటి సహజ వనరులని, ఫారెస్టు, ఇవన్నిటిని కూడా ఈ మాఫియా చేతిలోకి తీసుకునేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లాంటి గవర్నమెంటు, ఇట్లాంటి గవర్నెన్స్ని ఈ రాష్ట్ర ప్రజలు భరించాల్సి రావడం దురదృష్టం. ఇది చాలా బాధాకరమైనటువంటిది. మనం మాఫియాలకు వ్యతిరేకంగానో లేకపోతే కబ్జాదారులకు వ్యతిరేకంగానో ప్రభుత్వాల దగ్గరికి వెళ్తాం. ప్రభుత్వమే అది ఆ రకమైనటువంటి పాలన సాగిస్తూ ఉంటే అట్లాంటి ప్రభుత్వంలో, అట్లాంటి పాలన కింద మనం న్యాయం గురించి ఆలోచించడం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని అర్జీలు పెట్టుకోవడం, ఆ ఎంఆర్ఓల దగ్గరికి, పోలీసుల దగ్గరికి వెళ్ళి రావడం అనేటువంటిది, కలెక్టర్ దగ్గరికి వెళ్తాం అనేది ఈ రోజున అది చాలా దొంగ దగ్గరికి వెళ్ళి మనం న్యాయం అడిగినట్టుంది. ఈ రాష్ట్రంలో ఇట్లాంటి ప్రభుత్వం కొనసాగితే ఈ రాష్ట్రంలో ప్రజలు పొందేది చాలా దుర్మార్గమైనటువంటి బానిసత్వం తప్ప వాళ్ళకి ఏ హక్కులు పోతాయి, ఆస్తులు పోతాయి, గౌరవం పోతుంది, వాళ్ళ భద్రత పోయింది. ఈ రాబోయే రోజుల్లో చాలా నష్టం జరిగింది. ఇట్లాంటి గవర్నెన్స్ని తక్షణమే చేంజ్ చేయాల్సినటువంటి చాలా అవసరం ఉంది.
చేనేతల కష్టాలపై జగన్ చేసిన వ్యాఖ్యలను ఒకసారి చూద్దాం.
అధ్యక్ష, అసలు చేనేత కార్మికులు వ్యవసాయ రంగం తర్వాత రెండవ అతిపెద్ద రంగం ఏదైనా ఉంది అని అంటే అది చేనేత కార్మిక రంగం. ధర్మవరంలో చేనేత కార్మికులకు రుణమాఫీ కాక పన్నెండు మందో పన్నెండు మంది చనిపోతే వాళ్ళ ప్రతి ఇంటికి నేను పోయి వాళ్ళ గాథలు విన్నాం. అధ్యక్ష, ఎవరికీ రుణాలు మాఫీ కాలేదు, పైగా సబ్సిడీలు కూడా రావడం లేదు. అంతటి దారుణమైన పరిస్థితిలో చేనేత కార్మికులు అంతా కూడా విలవిలలాడుతూ ఉంటే ఈయన కేవలం నూట పది కోట్లు మాత్రమే రుణమాఫీకి పెట్టాము, ఆ నూట పది కోట్లతో కేవలం ఇరవై ఐదు వేల మందికి మాత్రమే రుణమాఫీ చేశాం, ఇంతటితో అయిపోయింది అని చెప్పే పరిస్థితి చూస్తూ ఉంటే నిజంగా బాధాకరమైన అంశం.
వినయ్ కుమార్ గారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేనేతల మీద తీవ్ర ఆవేదన వ్యక్తం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చేనేతలకు ఏం చేశారు అసలు?
మాస్టర్ వేవర్స్ అంతా కూడా ఈ రోజున మొత్తం పేదలకు వచ్చేటువంటి చేనేత వచ్చే సబ్సిడీ తీసేసుకుంటున్నారు. ఎక్కడ దాని మీద డిమార్కేషన్ లేదు. చేనేత రంగాన్ని కూడా నవరత్నాల్లో ఇచ్చేటువంటి స్కీముల్లో అంతర్భాగం చేశారు. There is no special programs. Marketing కల్పించటం, చేనేతల్ని రక్షించటం, వాళ్ళకి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు చేయటం, వాళ్ళకి స్పెషల్ కేర్ తీసుకోవటం, చాలా పనులు ఉన్నాయి దానికి సంబంధించి. వాళ్ళ దగ్గర చాలా చార్టర్ ఆఫ్ డిమాండ్స్ ఉన్నాయి. వాటన్నిటిని మరి పరిశీలించేయడానికి కావాల్సినటువంటి ఏ రకమైన ప్రక్రియలు చేయలేదు.
సీఎంగా ఐదేళ్లలో ప్రజలకు ఏం చేశారో జగన్ మాటల్లో విందాం.
ఇంటింటికి మంచి చేశాము అన్న చరిత్ర ఉంది. అన్నింటికీ మించి ప్రజల మీద, అక్క చెల్లెమ్మల మీద నమ్మకం ఉంది. ఈరోజు మీ బిడ్డ పాలనతో ప్రతి ఇంట్లోనూ కూడా చిక్కటి చిరునవ్వులు కనిపించే పరిస్థితులు ఉన్నాయి.
వినయ్ కుమార్ గారు, ఐదేళ్ల పాలన మీద ముఖ్యమంత్రి జగన్ చెబుతున్నదంతా నిజంగా నిజమేనా?
నిజంగా చిరునవ్వులు చిందిస్తే ఆయన ఎందుకు ఇంత వరి కావాలండి? మొత్తం సంక్షేమ పథకాలన్నీ బ్రేక్ చేసి, మొత్తం అన్ని షట్టర్లు మూసేసి, ప్రభుత్వం యొక్క డబ్బుల కోసం ఎదురు చూసేటువంటి భిక్షగాళ్ళుగా మార్చి చిరునవ్వులు చిందిస్తారని చెబుతున్నాడు. అతను సిగ్గులేదండి ఆ మాట్లాడడానికి. ఒక పక్షవాతం వచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. కేవలం నూట ముప్పై సార్లు నేను మే మే బటన్ నొక్కానని చెబుతున్నాడు. దాని ద్వారా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎకానమీ ప్యారలైజ్ అయిపోయింది, మొత్తం సామాజిక వ్యవస్థలన్నీ ప్యారలైజ్ అయిపోయినాయి, మొత్తం చిరునవ్వులుగా చిందేది అనారోగ్యం పాలైపోయినాయి. ప్రతి విక్టిమైజేషన్ నుంచి వాళ్ళని బయటపడేసి మనుషుల్ని ఇతరులతో సరిసమానంగా పెంచాల్సిన బాధ్యత గవర్నెన్స్ అండి. వాళ్ళందరినీ తీసుకెళ్ళి కొన్ని బాక్సులో పెట్టేసి వీళ్ళు వీళ్ళకి ఇన్ని రూపాయలు, వీళ్ళకి ఇన్ని రూపాయలు, ఇన్ని రూపాయలు అని పెట్టి వాళ్ళందరినీ బలహీన వర్గాలని గా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పేదలు నిరుపేదలుగా కన్వర్ట్ చేసి, ప్రజలు అమాయకులు కదండి. మన దేశంలో vote is a psychological factor, it is not a financial factor. కోట్లు ఉన్న వాళ్ళు చాలామంది గెలవలేదండి. నేను మూడు ఎలక్షన్లో పోటీ చేసిన అనుభవంతో చెబుతున్నాను. నేను చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాను, నలభై సంవత్సరాల సామాజిక రాజకీయ జీవితంలో నేను. చాలామందికి డబ్బులతో ఓట్లు లేరండి. సైకలాజికల్ ఫ్యాక్టర్స్ చాలా ఉంటాయి. వాళ్ళకి మంచి ప్రభుత్వం కావాలి, మంచినీళ్ళు కావాలి, మంచి నీరు కావాలి, ఆహారం కావాలి, పని కావాలి, గౌరవం కావాలి, ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ ఎమ్మెల్యే మంచిగా కనపడాలి, వాళ్ళ ముఖ్యమంత్రి మంచిగా వినిపించాలి, చాలా విషయాలు ఉంటాయండి. It is a socio cultural economic political క్యారెక్టరిస్టిక్స్ని ఇండికేటర్స్గా పెట్టి ప్రజలు ఓట్లేస్తారండి. చాలామంది అనుకుంటున్నారు సారా పోస్తేనో డబ్బులు ఇస్తేనో ఓట్లేరండి. ఇండియాలో క్లాస్ వార్ అని చెబుతున్నట్టు అండి. నేను కమ్యూనిస్ట్ పార్టీలో ట్రైన్డ్ సోల్జర్, నేను పదేళ్ళు పనిచేశానండి. క్లాస్ వార్ ఇండియాలో జరగదండి. జగన్మోహన్ రెడ్డి యొక్క పాలనా పద్ధతి వలన క్యాస్ట్ వార్స్ పెరుగుతాయండి, సివిల్ వార్స్ వస్తాయండి. ముఖ్యమంత్రి మీరు చొక్కాలు మడవండి, యుద్ధానికి సిద్ధంగా అండి, సైన్యంగా మారండి, వాళ్ళకి సైన్యాధ్యక్షులు ఉన్నారు, మన దగ్గర సైన్యం ఉంది. What the way you are talking, ఏ పద్ధతిలో నువ్వు మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు. ఒక ముఖ్యమంత్రి ఒక రాష్ట్రానికి తండ్రి లాంటి వాడు, ఈ రాష్ట్ర సంక్షేమం, అభివృద్ధి, రక్షణ, పరిపాలన దక్షత చూపించాల్సిన వాడు, నువ్వు యుద్ధాన్ని సిద్ధం చేస్తున్నావు అంటే సైన్యాంత ఎవరు రెచ్చగొడుతున్నావు, నువ్వు ఎవరు ప్రాణాలు తీయాలనుకుంటున్నావు నువ్వు? శాంతి భద్రత సమస్య ముఖ్యమంత్రి సృష్టిస్తాడంటే this is not the way to governance. ఈ రాష్ట్రంలో ఇట్లాంటి దుర్మార్గాన్ని అడ్డుకోవడానికి ఈ ఎన్నికల వేదికగా మేము పనిచేయదలుచుకున్నామండి, చేస్తున్నాం కూడా అండి.
మేనిఫెస్టో పైన జగన్ అభిప్రాయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం.
మాట తప్పకుండా మేనిఫెస్టోను ఓ బైబిల్ గాను, ఓ ఖురాన్ గాను, ఒక భగవద్గీత గాను, మేనిఫెస్టో అనంటే ఒక పవిత్ర గ్రంథమని భావించి తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసిన ఆ నిజాయితీ నుంచి ఈరోజు మన ఫ్యాన్కు కరెంటు వస్తుంది.
విష్ణువర్ధన్ రెడ్డి గారు జగన్ ఏమన్నారో విన్నారు కదా. వైకాపా మేనిఫెస్టో అమలుపై జనం ఏమంటున్నారు?
అధికారం కోసం పెట్టినటువంటి మేనిఫెస్టోలో నూట తొమ్మిది హామీలు ఉన్నాయి. కేవలము ninety nine point nine percent అంటున్నాడే, కేవలం ఆ నవరత్నాలన్నీ తొమ్మిది కార్యక్రమాలు తీసుకొని తొమ్మిది నవరత్నాల్లో కూడా నవరంధ్రాలు పెట్టి అందరికీ కూడా దాంట్లో కూడా విపరీతమైనటువంటి షరతులు పెట్టి తన యొక్క వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఎవరైతే తనకు ఓటేసేదానికి అవకాశం ఉంది, ఎవరు ఓటేసినారు, తనకు మద్దతుదారులుగా నిలుస్తున్నారనే ఒక రకమైనటువంటి డేటాను సేకరించి ఆ డేటా ప్రకారమే ఈ యొక్క సంక్షేమ పథకాలు అందించడం వెనక, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తారో అది ఖచ్చితంగా చేయడండి. అది మేనిఫెస్టో కాదండి, జగన్ ఫెస్టో అది. ఈరోజు పది రూపాయలు ఇస్తున్నావు, ఇరవై రూపాయలు తీసుకుంటున్నావు. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ట్రూప్ ఛార్జీల కింద ఈ రాష్ట్ర ప్రజల నుంచి రిటర్న్గా వసూలు చేసుకున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి ఉందండి. ఈరోజు గ్రాడ్యుయేషన్ వరకే ఫీజు రియంబర్స్మెంట్ ఆపేసినాడు. ఎక్కడ మేనిఫెస్టో అమలు చేసినాడు అతను? ఈరోజు కాలేజీలకు ఇస్తే ఏదో మిస్లీడ్ అవుతుంది, మిస్యూజ్ అవుతుందని చెప్పి తల్లిదండ్రుల అకౌంట్లలో వేయడం వల్ల ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ యొక్క సామాజిక ఆర్థిక పరిస్థితుల కారణం చేత ఆ డబ్బులను వాడుకొని కాలేజీలకు సరైన టైంలో డబ్బులు కట్టకపోవడం వల్ల పిల్లలకు వాళ్ళ హాల్ టికెట్ లేకుండా మేనేజ్మెంట్లు ఇబ్బందులు పెడతా అంటే ఎంతోమంది విద్యార్థులు డ్రాప్అవుట్లుగా మిగులుతున్నారు. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారనేది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆత్మ పరిశీలన చేసుకోవాలండి. అమ్మఒడి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నావు. ఈరోజు ఒకే ఒకరికి అమ్మఒడి ఇచ్చినావు, దాంట్లో కూడా పదిహేను వేలు ఇస్తామని వాగ్దానం చేసినావు. పదమూడు వేలు ఇచ్చి రెండు వేల రూపాయలు స్కూల్ డెవలప్మెంట్ కింద అని చెప్పేసి ఆ రెండు వేల రూపాయలు కట్ చేసినావు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రం వెనకబడిపోయిందంటూ మొసలి కన్నీరు కాచిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ అన్ని చేశామంటూ జబ్బలు చరుచుకోవడం తప్ప చేసింది శూన్యమని మన చర్చలో పాల్గొన్న ప్రముఖులు అంటున్నారు. ఇది ఇవాల్టి ప్రతిధ్వని.